నమస్కారం. ఈరోజు ఒక ప్రధానమైనటువంటి వ్యక్తి గురించి, హిందూ మహాసభ వ్యవస్థాపకులు, జనసంఘ పార్టీ నాయకులు, స్థాపించిన వారు అయిన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి జూలై 6. ఆయన బెంగాల్ రాష్ట్రంలో 1901 సంవత్సరంలో జన్మించారు వారు. వారి తండ్రి కూడా హైకోర్టులో జడ్జిగా పనిచేసేవారు. ఆయన పేరు అశుతోష్ ముఖర్జీ. ఈయన కూడా బారిస్టర్ చేశారు. Politician, social worker and educationist. ఈయన ఆయన యొక్క 1943-46కి సంవత్సరాల్లో హిందూ మహాసభకి ప్రెసిడెంట్గా పనిచేశారు. తర్వాత ఏంటంటే నెహ్రూ గారి మొదటి ప్రభుత్వం, తాత్కాలిక ప్రభుత్వంలో ఆయన మొట్టమొదటి ఒక మినిస్టర్గా, క్యాబినెట్ మినిస్టర్గా చేశారు. ఆయన ఏంటంటే ఆయన ఇండస్ట్రీస్ మినిస్టర్గా చేశారు. కానీ ఏంటంటే కొంతకాలంలో, అనతి కాలంలోనే నెహ్రూ గారితో ఒక లియాఖత్ ప్యాక్ట్ నిరసనగా ఆయన మంత్రివర్గం నుంచి బయటికి రావటం అనేది జరిగిందన్నమాట. పర్యవసానంగానే 1951 సంవత్సరంలో జనసంఘ పార్టీని స్థాపించారు. జనసంఘ అనగానే తెలుసు కదా, హిందూ మతానికి, సిద్ధాంతాలకి, అంటే మొత్తం అంతా కూడా అంటే ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి భావజాలం నిండినటువంటి పార్టీగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఇది ముఖ్యంగా ఈ పార్టీ వల్ల ఏంటంటే అది భారతీయ జనతా పార్టీ కూడా సేమ్ అవే సిద్ధాంతాలు కూడా, జనసంఘం యొక్క సిద్ధాంతాలు అన్నీ కూడా ఏంటంటే మనకి బీజేపీలో కూడా ఉండటం అనేది జరిగిందన్నమాట. అంటే వారు వీసీగా కూడా కలకత్తా యూనివర్సిటీకి వీసీగా కూడా చేశారు. ఎప్పుడు 1933 నుంచి 38 వరకు వైస్ ఛాన్సలర్గా చేశారు కలకత్తాకి. అలాగే ఏంటంటే ఈయన యొక్క జీవితంలో ముఖ్యంగా ఏంటంటే జమ్మూ కాశ్మీర్ని ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వడం అనేది ఆయన నిరసించారు, వ్యతిరేకపరిచారు. తర్వాత క్విట్ ఇండియా ఉద్యమానికి కూడా ఆయన వ్యతిరేకించడం జరిగింది. కానీ బెంగాల్ ఉద్యమానికి ఆయన సపోర్ట్ చేశారు. అంటే ఏంటి, స్పెషల్ స్టేటస్ జమ్మూ కారుకి ఇవ్వటం, జమ్మూ కాశ్మీర్కి స్పెషల్ స్టేటస్ ఇవ్వటం, అలాగే ప్రత్యేకంగా దానికి జెండా ఉండటం, తర్వాత ఏంటంటే ప్రత్యేకంగా జమ్మూ కాశ్మీర్కి ఒక ప్రధానమంత్రిగా షేక్ అబ్దుల్లా ఉండటం ఆయన తీవ్రంగా వ్యతిరేకించడం అనేది జరిగింది. ఇది మాత్రం చాలా అందరూ కూడా తెలుసుకోవాలన్నమాట. ఏంటంటే ఎప్పుడు బెంగాల్కి సపోర్ట్గా, అంటే బెంగాల్ యొక్క హిందూ హోమ్ల్యాండ్ మూవ్మెంట్ అని తీసుకురావడం జరిగింది. దానికి ఈయన పూర్తి మద్దతు ఇవ్వటం అనేది కూడా జరిగింది. ఆయన ఎమ్మెల్సీగా, అలాగే బెంగాల్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా, తర్వాత ఏంటంటే ఫైనాన్స్ మినిస్టర్గా కూడా చేశారు బెంగాల్ రాష్ట్రానికి. అంటే ఏంటి, కేంద్ర క్యాబినెట్ రావడానికి ముందరమాట. ఇలా ఏంటంటే ఆయన 370 ఆర్టికల్ని ఆయన వ్యతిరేకించడం అనేది కూడా జరిగింది. తర్వాత ఏంటంటే ఆయనకి జూన్ 23, 1953లో ఆయన పాపం గుండెపోటుతో ఆయన కాలం చేయటం అనేది జరిగింది. కానీ ఏంటంటే దాని మీద ఆయన యొక్క మరణం మీద కాస్త నమ్మకం లేక ప్రభుత్వాన్ని దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పడం అనేది జరిగింది. అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ఆయన అప్పట్లో ఎంక్వైరీ వేయాలి అని, అది నెహ్రూ గారి ప్లాన్ అయి ఉంటుంది ఆయన చనిపోవడానికి అని ఒక ఆలోచన అనేది ఉండేది మాట. అలాగే పార్లమెంట్లో కూడా ఆయన యొక్క పోర్ట్రేట్ అనేది పెట్టడం అనేది జరిగింది మాట. తర్వాత ఏంటంటే కలకత్తాలో పోర్ట్ ట్రస్ట్ కూడా శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి యొక్క పేరు పెట్టడం అనేది జరిగింది. ఇంకేంటే ఆయనకి 1978లో ఎనిమిదో సంవత్సరంలోనే ఆయన యొక్క Government of India postal department వాళ్ళు ఆయన గౌరవ సూచకంగా ఒక పోస్టల్ స్టాంప్ను కూడా విడుదల చేయడం అనేది జరిగింది. అంటే బీజేపీ, ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం పార్టీ మరి ఈ జనసంఘ అధ్యక్షుడైనటువంటి, జనసంఘ వ్యవస్థాపకుడైనటువంటి శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ యొక్క జయంతి వేడుకలు జరుపుకోవడం, వారి గురించి 10 మందికి తెలుసుకుని ఏర్పాటు చేయటం, ఈ యొక్క నా లఘు ప్రసంగంలో వారి గురించి తెలుసుకోవటం, అందరికీ కూడా చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను బీజేపీలో ఉండి బీజేపీలోనే ఒక ప్రముఖ వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవటం, చర్చించుకోవటం అనేది ఒక ప్రేరణగా ఉంటుందన్నమాట. అంచేదంటే మనకి అనేక విషయాలన్నీ కూడా మనకి తెలుసుకోవాలి. తెలియడం అందులో మీకు శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి అయినా ఇంకొకటి ఏంటంటే మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగ నిర్మాణ సభలో కూడా ఆయన సభ్యులుగా ఆయన ఉన్నారన్నమాట. కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో కూడా ఆయన ఉండటం అనేది జరిగిందన్నమాట. అంచేదంటే ఆయన గురించి మనం చెప్పుకోవటం, ఆయనకి నిజంగా వారికి శ్రద్ధాంజలి ఘటించడం అనేది ఇది చేసినట్టుమాట. నిజంగా వారికి చాలా గౌరవ సూచకంగా మన భారత ప్రభుత్వమే వారికి ఏంటంటే పోర్ట్ ట్రస్ట్కి కలకత్తాకి వారి పేరు పెట్టడం జరిగింది. పార్లమెంట్లో కూడా వారి యొక్క పోర్ట్రేట్ని పెట్టడం అనేది జరిగింది అనమాట. అలాగే తర్వాత రెవెన్యూ స్టాంప్ కూడా 1978 సంవత్సరంలో వారికి ఒక పోస్టల్ స్టాంప్ విడుదల చేయడం అనేది జరిగింది అనమాట. మరి ఇది శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ యొక్క సంగ్రహంగా వారి గురించి మనం తెలుసుకోవటం. మరి ఇది నచ్చినట్లయితే మనందరికీ కూడా షేర్ చేయండి, ఇది సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. డాక్టర్ Chaganti Narasimharao, బీజేపీ ధార్మిక సెల్ కన్వీనర్. నమస్కారం.